శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
October 20 deepavali lopu వృషభ రాశివారు దీపావళి lopu వృషభ రాశివారు ఒక్క rupaitho ela cheste ఖచ్చితంగా కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అలానే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వృషభ రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. అలానే October 20వ తారీఖు దీపావళి రోజున వృషభ రాశి వారు ఒక్క rupaitho ఎలాంటి పరిహారం చేయాలి, అలానే వీరికి దరిద్రం అనేది ఎలా తొలగిపోయి దీపావళి నుండి వీరి దశ ఎలా మారబోతుందో కూడా ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. అయితే వృషభ రాశి ఎన్నో పాదాలు కలిగి ఉంటుంది అంటే గనక కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులని ఈ యొక్క వృషభ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులుగా మలుచుకునే శక్తి సామర్థ్యాలు కూడా కలిగి ఉంటారు. అంతేకాకుండా వ్యవహారాలు అనేవి మీ యొక్క సమక్షంలో సాగవు. అంటే ఎలాంటి చెడు వ్యవహారాలు మీ యొక్క సమక్షంలో సాగవు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క సలహా ఉభయములకు ఆమోదమోగ్యమవుతుంది. ఖర్చులు అధికమయ్యే అవకాశం ఉంది. మీ యొక్క విషయాలలో ఇతరులు జోక్యానికి తావివ్వద్దు. బాధ్యతలు స్వయంగా చూసుకోండి. మీకు ఏవైనా బరువు బాధ్యతలు ఉంటే అవి మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకొని వాటిని చూసుకోండి. అంతే తప్ప బరువు బాధ్యతలను ఎప్పుడూ కూడా ఇతరులతో షేర్ చేసుకోవటం కానీ, ఇతరులకి వాటిని అప్పజెప్పటం కానీ. ఈ వృషభ రాశి వారు ఎలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు అంటే గనక అధికమైన తెలివితేటలను కలిగి ఉంటారు. కుటుంబ పరంగా వచ్చినటువంటి సమస్యలను సైతం ఎదుర్కొనే శక్తి కలిగి ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. అలానే వీరి చుట్టూ ఉండే వ్యక్తులను కూడా చాలా సంతోషంగా ఉంచుతూ ఉంటారు. ఈ సమయంలో ఈ యొక్క వృషభ రాశి వారికి బంధువుల నుండి 1-2 శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. అలానే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గోచారాల ఫలితాల ప్రకారం చూసుకుంటే గనక ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఉద్యోగం అనేది రావటం కానీ, అలానే వృత్తి ఉద్యోగాలలో ప్రోత్సాహకరంగా ఉండటం, ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఉండటం, అలానే వ్యాపారాలు కూడా లాభసాటిగా కొనసాగటం, కొన్ని ముఖ్యమైన పనుల్ని కూడా వ్యవహారాల్ని కూడా సానుకూలంగా పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిని కలిగిస్తాయి. కుటుంబ సభ్యుల మీద బాగా ఖర్చు చేయటం అనేది జరుగుతుంది. బంధువుల నుంచి 1-2 శుభవార్తలు వస్తాయి. వ్యక్తిగత సమస్యలను, వివాదాలను చాలా వరకు కూడా పరిష్కారం చేసే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఆర్థిక ప్రయత్నాలలో కార్యసిద్ధి కలుగుతుంది. ముఖ్యులతో ఈ సమయంలో పరిచయాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అంటే ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తితో కావచ్చు, ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తులతో కావచ్చు, ఈ సమయంలో కొన్ని రకాలైనటువంటి పరిచయాలు ఏర్పడతాయి. అవి మీ యొక్క ఎదుగుదలకి ఖచ్చితంగా కూడా కారణమవుతాయని చెప్పుకోవచ్చు. మీరు జీవితంలో ఎదగాలి అని ఏదైతే అనుకుంటూ ఉన్నారో ఆ ఎదుగుదల అనేది ఈ సమయంలో ఖచ్చితంగా కూడా ఉంటుంది. ఇలా ఎదిగే క్రమంలో మీరు ఖచ్చితంగా కూడా మీరు అనుకున్నది సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. వీలైనంత మట్టుకి కూడా మీకు అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయనే గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ సమయంలో మీ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక వ్యవహారాలు అనేవి ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా కలిసి వస్తుంది. అలానే వీరికి ఆరోగ్యరీత్యా కూడా చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వ్యాపారం కూడా వీరికి చాలా అనుకూలిస్తుంది. ఇక ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు October 20వ తారీఖు దీపావళి lopu చేసే ఈ చిన్న పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. అలానే మీకు కోట్లకి అధిపతిగా మారే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటం కోసం దీపావళి రోజున ప్రత్యేకించి అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాము. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక వారికి తిరుగు అనేది ఉండదు. ఎవ్వరు అయినా సరే జీవితంలో ఎదగాలి, ఒక స్థాయిలో ఉండాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆ యొక్క వ్యక్తులు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఇక వారికి ఎలాంటి సమస్యలు కూడా ఉండవు అని మన అందరి నమ్మకం. ఇలా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటం కోసమే ప్రతి ఒక్కరం ఎన్నో పూజలు చేస్తూ ఎంతో పరితపిస్తూ ఉంటాము. అందులో వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంది. ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా అనుకూలంగా, చాలా శుభప్రదంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి, ఇక వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే దీపావళి lopu ఈ వీడియో మీ కంట్లో పడింది అంటే తప్పకుండా మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు అని చెప్పుకోవచ్చు. తప్పకుండా మీరు మంచి అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క దీపావళి lopu ఖచ్చితంగా కూడా ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేస్తే ఇక కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తప్పకుండా అదృష్ట యోగం అనేది ఉంటుంది. అలానే వీరికి జాతకం కూడా చాలా అద్భుతంగా మారుతుంది. లక్ష్మీదేవిని దీపావళి రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. అలానే మీ రాశికి అధిపతి అయినటువంటి గ్రహాన్ని కూడా తప్పకుండా ఆ రోజున పూజించాలి. ముఖ్యంగా నవగ్రహాలను పూజించినా సరే మీకు 9 గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి ఫలితాల వల్ల అదృష్ట యోగం అనేది పడుతుంది. 9 గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారుతారు. ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక లాభాలు అనేవి చాలా ఎక్కువగా ఉండబోతూ ఉన్నాయి. ఇంతకీ దీపావళి రోజున వీరు ఒక్క rupaitho ఏ పరిహారాన్ని చేయాలో కూడా తెలుసుకుందాం. ఒకే ఒక్క rupaitho చేసే ఒక్క చిన్న పరిహారం అనేది వీరిని ఖచ్చితంగా ధనవంతులుగా మారుస్తుంది. ఒక్క rupaitho చేసే పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా వీరి అదృష్టాన్ని మారుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక్క rupaitho చేసే పరిహారం అనేది 100% కూడా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మీ ఇష్ట దైవాన్ని ఖచ్చితంగా పూజించండి. అలానే October 20వ తారీఖు దీపావళి రోజున ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేయండి. చాలా చక్కని ఫలితాలైతే ఉంటాయి. ఇక వృషభ రాశి వారి దశ అయితే ఈ సమయంలో పూర్తిగా మారబోతుంది. వృషభ రాశి వారికి అనుకూలంగా కూడా ఉండబోతుంది. వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అయితే వీరికి కొంతమందికి మాత్రం ఏ పని కూడా అనుకూలంగా లేదు. ఏ పని చేసినా సరే కలిసి రావట్లేదు.
ఏ పని చేసినా ఆ పనిలో ఆటంకాలే వస్తున్నాయి అని ఎవరైతే వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు అనుకుంటూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీరు దీపావళి రోజున అమ్మవారికి ఇష్టమైన విధంగా ఎర్రటి వస్త్రాన్ని పెట్టి అమ్మవారిని పూజించండి. అలానే ఎర్రటి వస్త్రంతో పాటు గవ్వలు, గోమతి చక్రాలు, రాళ్ల ఉప్పుని దీపావళి రోజు అమ్మవారి ముందు తప్పకుండా పెట్టండి. అప్పుడు మీకు చాలా అద్భుతమైన ఫలితాలైతే ఉంటాయి. ఇక ఒకే ఒక్క రూపాయిని తీసుకొని ఒక చిన్న ఎర్రటి క్లాత్ని తీసుకొని అందులో ఒక రూపాయి కాయిన్ని కూడా పెట్టండి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు, కొంచెం పచ్చ కర్పూరాన్ని తీసుకొని ఒక్క రూపాయి కాయిన్ని కూడా అందులో వేసి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించి పూజ పూర్తయ్యాక దానిని ముడుపులా కట్టి దానిని మీ బీరువాలో పెట్టుకోండి. అంటే ఈ యొక్క వృషభ రాశి వారు ధనాన్ని దాచే ప్రదేశంలో పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వల్ల ఖచ్చితంగా కూడా అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక డబ్బు సమస్యలు అయితే తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా సమస్యలు అనేవి లేకుండా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఇక వృషభ రాశి వారు ఈ కాయిన్ని తీయవలసిన అవసరం లేదు. ఎప్పుడైనా కాయిన్ని మార్చాలి అనుకుంటే దేవుడి అంటే ఏదైనా దేవాలయంలో హుండీలో కానీ లేదా ఆ రూపాయి కాయిన్ని అలానే మార్చటం కానీ చేయాలి. ఇలా చేస్తే ధనం అనేది ఆకర్షింపబడుతుంది. తెలుసుకున్నారు కదా, October 20వ తారీఖు దీపావళి lopu వృషభ రాశి వారు కోటీశ్వరులుగా కావాలి అంటే ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలి అని తప్పకుండా అదృష్టం అనేది పడుతుంది. తప్పకుండా మీరు ధనవంతులుగా మారుతారు. ఇక అమ్మవారి యొక్క అనుగ్రహం మీ పైన ఎల్లవేళలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.